రే మునీశ్వర, నోర్మై నోర్మై. అంత భయం ఉండాలి. రే జడా, నిన్ను అక్కడేగా ఉండమన్నాను, ఇక్కడొచ్చి పడుకున్నావేంటి? చెప్తే వినవా? వెళ్ళు లై, నువ్వంతా ఒక మనిషి అని. వీడొక్కడు ఎల్లికలా పడుకోని. ఆ వస్తున్నా, రండి నా బుజ్జి కన్నులా, మీకోసమే నేను ఇంతసేపు వెయిట్ చేస్తున్నా.
రండి. రమ్మని చెప్తున్నాను కదా.
గెస్ట్ హౌస్ రాగానే చెప్తావు అన్నాం కదా, నన్ను ఏంటి అడుగుతున్నావు?
ఏంటి
మనం ఎందుకు ఇక్కడ వచ్చినాం? అదు ఇక్కడే.
ఇక్కడే మీకు అన్నీ చెప్పాల్సిందేనా? లోపల రండి.
నువ్వు ఏం ప్లాన్ చేస్తున్నావో అర్థం కాలా, కానీ అది సూపర్గా ఉంటుందని తెలుసు. ఇప్పటికైనా సస్పెన్స్ అంటే చెప్తావా లేదంటే లాగుతావా?
ఆ జాగ్రత్త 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 బాబు, లక్ష్మి కొంచెం డాన్స్ ఆడుతుంది. లక్ష్మికి కొంచెం కాలు విరిగింది, అదే టక్ టక్కని డాన్స్ ఆడుతుంది, అదే చెప్పాను. ఏంటి అలా చూస్తున్నారు? ఇద్దరు వెళ్ళి నిప్పుతో స్నానం చేయండి. భోజనం రెడీ చేసి పెడతాను, ఇద్దరు వచ్చి మంచిగా తినేసి పడుకోండి, సరేనా? తర్వాత ఏమన్నా చేయొచ్చు.
ఏంటి లారా?
వాచ్మెన్ ఫస్ట్ లగేజ్ అన్నిటిని బెడ్రూమ్లో పెట్టేసి రండి.
సరే అమ్మా.
ఎవరు లారా ఇతను? ఎవరు వీడు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు? ఎందుకు ఏమీ చెప్పడం లేదు?
అది ఏం లేదండి, ఇంత పెద్ద గెస్ట్ హౌస్లో ఒంటరిగా ఉన్నారు కదా, అందుకే మాట్లాడడానికి ఎవరు లేరని గోడల దగ్గర మాట్లాడతాం, ఫర్నిచర్ దగ్గర మాట్లాడతాం, ఇలాగ మాట్లాడి అదే ఒక హ్యాబిట్గా అయిపోయింది. అతను చాలా మంచివాడండి. ఆ, మా మామ చాలా చెప్పి ఉన్నాడు అతని గురించి.
లేదు లేదు, నాకెందుకు అతను చూస్తే ఒక మాదిరిగా అనిపిస్తుంది. వస్తున్నాడు వస్తున్నాడు.
ఏంటి బాబు అలా చూస్తున్నారు? అలా చూడొద్దు, నిజంగా నేను చెడ్డవాడినే, మీరేం భయపడొద్దు.
యో వాచ్మ్యాన్ అని పిలిస్తేనే నువ్వు రావాలి, అర్థమైందా?
ఆ శంఖం ఊపండి, త్వరగా వచ్చేస్తా.
ఏం చెప్తావు?
శంఖం తెలీదు? శంఖం ఇదిగో.
ఇదే అండి శంఖం, ఇది ఊదితే వెంటనే వచ్చేస్తా.
చాలరా దేవుడా, వెళ్ళు.
అరే, నేను చెప్పకుండానే నా పేరుని మీరు కరెక్ట్గా చెప్పేశారేంటి? అలాగేనండి, ఈ ఇంటికి ఎవరు వచ్చినా నా పేరుని కరెక్ట్గా చెప్పేస్తారు. అది ఎలా చెప్తారో అర్థం కాదు.
అతను పేరే చాలురా దేవుడా.
నీకు డ్రైవింగ్ వచ్చా?
ఆ తెలుసు బాబు.
కారు తీసుకెళ్ళి అవుట్డోర్స్లో వెయిట్ చేయి, నేను పిలిస్తే మట్టుకు వస్తే చాలు, వెళ్ళు.
ఆ సరే బాబు.
వావ్!
ఏలరా, నీ మేనమామ ఎవరడో లవ్ చేశారో ఇలా అందమైన ఇల్లుని రసించి రసించి కట్టాడు.
ఆసమ్! హ్మ్. తెలియదే.
సరే, మన పెళ్ళికి అందరూ వద్దున్నారు, కానీ ఓ మామ మట్టుకు ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. అంతడు మంచోడా చట్టోడా?
అతను చాలా మంచివాడు. ఏంటి మా మామ ఒక దద్ది అనుకున్నాను. కానీ ఇంత అందంగా క్యూట్‌గా ఇల్లు కట్టి ఉన్నాడే.
అదేమా అదే, ఒక్కరిని చూడంగానే ఇలాని ముడివి చేయకూడదు. ఆయన అలవాటుని ఆలోచన చూసి అర్థం చేసుకుని తర్వాతని ముడివి చేయాలి.
అప్పుడు ఎందుకు వాచ్‌మెన్ని చూసి అనుమానపడ్డారు? వావ్!
ఇదే ఈ క్షణం కోసం ఎంతైనా ఇవ్వచ్చు తెలుసా?
అవునా? ఎలా?
నిన్ను ఫస్ట్ చూసినప్పుడు అట్మాస్ఫియర్లు పది మంది ఉన్నారు. పెళ్లి చూపులు అప్పుడు పదిహేను మంది ఉన్నారు. పెళ్ళప్పుడు వెయ్యి మంది ఉన్నారు. ట్రైన్లో వచ్చేటప్పుడు ఐదు వందల మంది ఉన్నారు. కింద కూడా వాచ్మెన్ ఉన్నాడు. ఇప్పుడే ఇక్కడ నువ్వు నేను మట్టుకు తనీగా ఉన్నాము. ఈ క్షణం కోసం ఎంతైనా ఇవ్వచ్చు.
<laughs>
ఆ నేను ఒక విషయం చెప్పాదా?
హ్మ్.
అది
అది ఏంటి అది చెప్పండి.
I love you.
కొంచెం కూడా ప్రాణం లేని మాట అది.
Hey Lara, ఆగులారా, ఏమైంది మీకు? ఇప్పుడే మనకు పెళ్ళి అయింది. ఎంత ఆశతో నా ఫీలింగ్ నాకు చెప్తున్నాను, దానిపై నువ్వు ప్రాణం లేదని అంటున్నావు.
ఆ మాటకి ఎప్పుడు ప్రాణం వస్తదో తెలుసా మీకు? మనకి ఇద్దరు పిల్లలు పుట్టి, వాళ్ళని బాగా చదివిపించి, వాళ్ళకి పనిలో పెట్టి, పెళ్లి చేసి, మనవడు మనవరాలు చూసి, వాళ్ళకి ఒక పెళ్లి చేసి, మనవడు మనవరాలు చూసి, వాళ్ళకి పెళ్లి చేసి, దీనికి పైన సాధించడానికి ఏమీ లేదు మనసులో ఒక సంతోషం వస్తది కదా! అప్పుడు అప్పుడు చెప్పాలి. ఇలాగా సంతోషం ఇచ్చిన, ఇంత మనసు నిండుగా ఇచ్చిన నిన్ను నేను ప్రేమిస్తున్నానని అప్పుడు చెప్పాలి.